ఈరోజు పదిహేడవ తేదీ ఆల ఆలయంలో పూజలు కానీ ప్రతి ఒక్కటి ఈరోజే స్టార్ట్ అవుతాయి నవంబరు పదహార తేదీ ఈసారి పదిహేడు అయింది కేరళలో సాంప్రదాయబద్ధంగా ఎలా జరుగుతుందో మేము ఈ గుళ్ళు గత నలభై నలభై ఏడు నుంచి అదే కార్యక్రమాలు చేస్తున్నాము ఈరోజు అనగా పదిహేడవ తేదీ సాయంత్రము మండల పూజలు స్టార్ట్ అవుతాయి ఈ రోజు మధ్యాహ్నము బుక్స్ స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం అయితే గత నలభై ఏడు నుంచి చేస్తున్నాము గత నలభై ఏడు నుంచి ఇదే ఇదే పద్ధతిలో కేరళ పద్ధతిలోనే కానీ కేరళ తంత్రి సమక్షంలో ఆయన ఏమి చెప్తే అదే మేము చేస్తున్నాము ఈ కార్యక్రమానికి అయ్యప్పలో ఎంతమంది అన్నదానానికి కానీ ఏదైనా కానీ వచ్చి సహకారాలు కానీ అందేలా అని నేను కోరుకుంటున్నాను ఈ ఈ అయ్యప్ప గుడి ఎంత ప్రాధాన్యమైందో మీకు తెలిసింది మేము మామూలు కొత్తగా చెప్పే అవసరం లేదు ఈ కార్యక్రమాలు కానీ మాకు ఏమి ఆటంకం కలుగుకుండా గాని మీ ప్రెస్ వారు ఓ పోలీసు వారు గారు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అంది మేము కోరుకుంటున్నాం స్వామి స్వామి శరణం అయ్యప్ప స్వామి ఈ మండల కూతులు కానిలే అన్నదానం కానిలే నలభై ఒక్క రోజు జరుగుతుంది దాదాపు వెయ్యి మేము మా మేము మధ్యాహ్నం వెయ్యి మంది అన్నదానం సాయంకాలము నాలుగు వందల ఐదు వందలు రెండు దాదాపు పదహైదు వందల మంది ఇంతమంది వచ్చినా మేము అన్నదానం చేతికి ఉన్నాం స్వామి అనంతపురం పాత ఊరు చెరువుకట్టపై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణమునందు అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడు శబరిమల ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి మహామండల పూజ కార్యక్రమాలు నేటినీటి ప్రారంభం కాబడ్డాయి మరి నేటి నుంచి కూడా మాల ధరించిన అయ్యప్ప భక్తాదులందరికీ కూడా ఈ యొక్క దేవాలయంలో శ్రీ సాయి అయ్యప్ప సేవా సమాజం వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మహామండల పూజ కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి మరి అదేవిధంగా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా శబరిమల ప్రధాన తంత్రి వర్యులు బ్రహ్మశ్రీ కంటారి నీలకంటారు తంత్రి గారి మోహ రాజీవ్ తంత్రి గారి శిష్య ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు కూడా వైభవంగా జరుగుతాయి మరి పదవ తారీఖు రోజున ఈ యొక్క ఉత్సవ పూజ కార్యక్రమాలన్నీ కూడా స్నానం వరకు కూడా అన్ని కేరళ సాంప్రదాయ రీత్యా రాజీవ్ తండ్రి గారి శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది మరి అదేవిధంగా డిసెంబర్ ఇరవై తారీఖు వరకు కూడా ఇక్కడ మాల ధరించిన ప్రతి భక్తునికి కూడా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాల్గొని అన్న స్వీకరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తాదుల మరి కోరుతున్నాం స్వామి శరణం స్వామి శరణం మరి అన్నదాన కార్యక్రమాన్ని భక్తాలు ఎంత మంది వచ్చినా కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడానికి కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మరి ఈ రోజు ఐదు వందల మందితో అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అయ్యప్ప భక్తులు ఎంత జనం వచ్చినా కూడా వారికి అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని సిద్ధంగా ఉన్నాయని చెప్పి కమిటీ వారు కూడా మాకు తెలియజేటడం జరిగింది శరణమయ్యప్ప ఎంతమంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా అన్నదానం పెట్టదని మేము సిద్ధంగా ఉంటాం ఏ మాల ధరించిన ప్రతి ఒక్కరూ భవాని మాల కానీ శివమాల ధరించిన వాళ్ళు కానీ అయ్యప్ప వాళ్ళు కానీ ఎనీషా ఎవరన్నా రావచ్చు ఎవరన్నా ఫోన్ చేసుకొని పోవచ్చు ఎవరికేం ఇబ్బంది ఉండదు ఈ కార్యక్రమాలు కూడా